Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఈరోజు అంటే నా దగ్గర కొంచెం డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులతో కొంచెం సరుకు కొంచెం తగ్గింది. అంటే రేపు ఆదివారం వర్షం వచ్చిద్దా లేదనేది డౌట్ మీద రాదు అన్నట్టుగా మనం చూసాము, చెక్ చేసుకున్నాము. అది వస్తుందో రాదు అనేది గ్యారెంటీ అయితే లేదు. రేపు వాన లేదని చెప్పేసి మనకి అనిపిస్తుంది. సరే అయితే ఫ్రెండ్స్, నేను ఈరోజు ఏంటంటే మన దగ్గర ఉన్న కొంచెం డబ్బు అంటే సోమవారం నుంచి నాకు సెలవే. సోమవారం నుంచి వాన కొడతానే ఉన్నాయి. వాన స్టార్ట్ అయిపోయింది. సోమవారం, మంగళవారం, ఇప్పుడు శనివారం దాకా. ఈ రోజు కూడా కాస్త జల్లులు అటు ఇటుగా వర్షం వస్తానే ఉంది. అయితే కొంచెం ప్రాబ్లం ఏంటంటే మనం బయటికి ఓపెన్ బండి కాబట్టి తీసుకెళ్ళటం కుదరదు. అందుకే నేనేం చేశానంటే ఇక ఇప్పుడు దాకా ఆగాను. ఆగి రేపు వర్షం లేదని తెలిస్తే నా దగ్గర ఉన్న కొంచెం డబ్బులతో ఈ సరుకు తెచ్చుకున్నాను. ఒకసారి సరుకు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఏంటంటే ఓపెన్గా ఉందనుకోండి మన బండి, వర్షం చినుకులు ఏమైనా పని అనుకో, ఫ్యాన్సీ ఉంటుంది. ఫ్యాన్సీ ఏమైందంటే ఆ ఫ్యాన్సీ మొత్తం రబ్బర్ బ్యాండ్లే కానీ కొన్ని కొన్ని రకాల పక్క పిన్లు కానీ ఇలాంటి షీట్స్ ఉంటాయి అట్టపెట్టెలతో. అవి ఏం చేస్తారంటే వాటితో ఏమైందంటే ఆ వర్షం చినుకులు అటు మీద పడితే మొత్తం పాడైపోతాయి, తుప్పెక్కేస్తాయి. ఈ సైడ్స్ కానీ టిప్ టాప్స్ కానీ కొన్ని రకాల మన రబ్బర్ బ్యాండ్స్ కానీ, ఆ బ్యాండ్స్ ఏంటంటే క్లాత్తో ఉంటాయి కాబట్టి పాడైపోతాయి. కాబట్టి అవి అమ్మకానికి అంత కనిపించవు, పోతాయి. కాబట్టి నేను ఏం చేశానంటే ఈరోజు మన దగ్గర కాస్త రూపాయితో ఒక్కొక్క వస్తువు వేసుకుంటూ వచ్చాను. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది మామూలుగా ఒళ్ళు రుద్దుకునే పీసు, అందరికీ తెలిసిందే. చూడండి, మీకు కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను. మొన్న ఎవరో కనపడలేదు అంటున్నారు సామాన్లు ఏమి, నేను చూపిస్తున్నాను ఒకసారి చూడండి. ఇది ఒక డజన్ పీస్ తీసుకున్నాను. ఈ రోజు ఏంటంటే నాకు రేపు వాన రాదని అనిపించి నా దగ్గర ఉన్న డబ్బులతో వేయాల్సి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ నాకు ఎట్టకో సరుకు తగ్గింది, రేపు వెళ్ళానుకో మళ్ళీ కొంచెం కవర్ చేసుకోగలం. అలాగే మీకు ఒక వస్తువు చూపిస్తాను చూడండి. ఇదేమో అంట్లు తోముకునే గ్రీన్ ప్యాడ్, గ్రీన్ పీస్ తెలుసు కదా మీకు, అందరికీ తెలిసిందే, ఆడవాళ్ళకి బాగా తెలిసింది ఇది. ఇదేమో బ్రష్లు, ఇవి మన ఈ కట్టకట్టేశారు. ఆయన ఓడదీసి మీకు చూపిస్తాను. ప్యాకింగ్ చేశారు ఇట్లాగా. ఇదిగోండి ఎలా ఉంటాయి బ్రష్లు అండి. ఇవి బట్టలు ఉతుక్కునే బ్రష్లు. ఇవి కూడా ఒక అర డజన్ వేసుకున్నాను. గ్రీన్ ప్యాడ్ ఒకటి వేసుకున్నాను. ఏమో మామూలుగా దువ్వెనలండి. కొంతమంది సామాన్లు చూపిస్తుంటే కనపడట్లేదు అది ఇది అంటున్నారు, అందుకని చూపిస్తున్నాను. కనపడుతుందా? ఓకేనా? ఏమో మామూలుగా పెద్ద దువ్వెనలండి, బారువి చూడండి, పెద్దవి. ఓకేనా? ఈ రోజుకి ఏంటంటే ఈ సరుకు తెచ్చుకున్నాను. తెచ్చుకుని రేపు ఈ గ్యాదర్ చేసుకుని కొంచెం లైన్ లైన్ చేస్తాను. ఇది కూడా అంట్లు తోముకునే పీచు స్పాంజ్ అండి. కొంచెం అందరికీ తెలుసు, ఆడవాళ్ళు కొంచెం మందికి ఏంటంటే మనకి అమ్మకాలు కూడా బాగానే ఉంటాయి, స్పీడ్గానే ఉంటాయి. నా దగ్గర ఉన్నాయి, అయినా కొంచెం స్పీడ్గా ఉంటాయి కాబట్టి ఇంకొంచెం వేసుకున్నాను.
ఇవి మీకు తెలిసిందేగా అద్దాలు ఫ్రెండ్స్, అద్దాలు ఇవన్నీ ఏంటంటే ఈ సరుకు అంతా ఉండాలి. సరుకు అంతా మనకి అందరికీ తెలుసు, చేస్తారు అంత. ఏంటంటే మనం వీడియోలు చేస్తున్నాం కాబట్టి మాలాంటి బండోళ్ళు ఎవరో వీడియోలు చేయట్లేదు కాబట్టి నేను చేస్తున్నాను కాబట్టి ఒకటి ఒకటి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మామూలుగా టూత్ బ్రష్లు. ఇక ఏంటంటే వ్యాపారం అంటే ఇక మాది ఇదే. ఇక ఇదేమో స్టీల్ పీస్, మీకు అందరికీ తెలిసిందే, అంటు రుద్దుకునే పీసులు. అందులో మూడు రకాలు ఉంటాయి. ఒకటేమో పచ్చ పీసు ఉంటుంది, ఒకటేమో స్పాంజ్ ఉంటుంది, ఒకటేమో స్టీల్ పీసు. పాలు కూర ఏమైనా మాడిపోయినా అడిగంటేసినా వాటికి అది స్టీల్ పీస్ బాగా ఉపయోగపడుతుంది. సరే ఫ్రెండ్స్, మరి అక్కడ వరకు ఏంటంటే ఆడి వరకు తెచ్చాను, మగ్గు కూడా తెచ్చాను. మగ్గు కూడా చూపిస్తాను చూడండి. ఇక మగ్గు చిన్న మగ్గే వేసుకున్నానండి, పెద్ద మగ్గు ఏం వేయలేదు. పెద్ద మగ్గు నాకు అంత స్పీడ్గా వెళ్ళవు కాబట్టి చిన్న మగ్గులో స్పీడ్గా వెళ్తాయి కొంచెం, కాబట్టి చూడండి ఫ్రెండ్స్, అక్కడ వరకు అయితే చూపించాను. ఇక్కడికి మీకు ఇదిగోండి ఈ నెయిల్ కటర్స్ అండి, కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి దగ్గరకు వచ్చి చూపిస్తున్నాను చూడండి. నెయిల్ కటర్స్ ఇవి చూసారా, నెయిల్ కటర్స్, ఓకేనా. ఇవి నెయిల్ కటర్స్ అంటే ఈ చిన్న సైజు నా దగ్గర లేవు ఫ్రెండ్స్, చిన్న సైజు నా దగ్గర లేవు, అందుకనే వేసుకున్నా. వేరే పెద్ద పెద్దవి ఉన్నాయి, అయితే చిన్నవి కూడా అడుగుతూ ఉంటారు. అందులో ఈ యొక్క టిప్ టాప్స్ అండి, ఇవి లేడీస్ ఐటమ్స్, ఇదంతా ఫ్యాన్సీ ఐటమ్, టిప్ టాప్స్ అంటారు వీటిని. ఇవి కొంచెం స్పీడ్గా ఉంటాయి, నా దగ్గర ఉన్నాయి, అయినా సరే కొన్ని సరుకు కావాలని చెప్పి తెచ్చుకున్నాను. మీకు ఇది ఒకటి చూపించలేదు, ఇది కూడా ఫ్యాన్సీ ఐటమే. ఇది పర్సు అండి, లేడీస్ చిన్న చిన్న పర్సులు కొంచెం. దీని తర్వాత ఇంకో సైజు ఉంది, అది ఫుల్గా ఉంది, ఇది తక్కువగా ఉంది కాబట్టి ఈ సైజు నేను వేయగలిగాను. ఇక చూడండి, ఓకేనా. ఇది బ్లాక్ క్లాత్ అండి, మామూలుగా rubber cloth, black cloth colour ఉంది. ఇది కొంచెం తగ్గిన ఒక ఆరో ఏడో ఉన్నట్టున్న పీసులు అయినా సరే వేయాలి, కొంచెం ఫాస్ట్ గానే ఉంటుంది. కలర్ అయితే మొన్న వేసాను, దీనికి వేరే క్లాత్ ఉంటుంది కొంచెం, అది కూడా వేసాను. ఇదిగోండి చూడండి, ఓకేనా. ఓకే సరే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అవి చూపించాను ఫ్యాన్సీకి. ఇవేమో మామూలుగా లేడీస్ ఐటమ్, ఇదంతా లేడీస్ ఐటమ్ అండి. ఇప్పుడు ఫ్యాన్సీ నేను తీసేదంతా లేడీస్ అంటారు. ఇక బొట్టు బిళ్ళలు ఇవి చూస్తున్నారా, ఇవి బొట్టు బిళ్ళలు చూడండి ఒకసారి, ఓకేనా. ఇవి కూడా నా దగ్గర కొన్ని ఉన్నాయి, ఈ సైజు అయితే లేదు, అందుకనే ఈ సైజు వరకే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు నేను. ఫ్రెండ్స్ ఇవి కూడా క్లిప్పులే. ఇక ఇది ఒక టైపు క్లిప్పులు. కొంతమంది ఏంటంటే మీరు ఏ సామాన్లు వేస్తున్నారు ఏంటని అంటున్నారు. నేను ఇప్పుడు కొద్దిగా డబ్బులు ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు కూడా. ఇదిగో ఈ చిన్న సైజు క్లిప్పు, ఇది కొంచెం బిగ్ సైజ్ అడుగుతా ఉంటారు, ఇదిగో బిగ్ సైజ్, ఓకేనా. ఇవన్నీ ఒక దగ్గర పెడుతున్నాను. ఒకసారి మనం కళ్ళజోడుగా పెట్టుకుందాం.
ఇంకో ఇవి ఒక డజన్ అండి. ఈ ఫుల్గా ఉందా నా దగ్గర సరుకు, కానీ నాకు ఫాస్ట్ మూమెంట్ ఉంటాయి ఇవన్నీ. నేను అందుకని ఏ వేసుకుంటా ఉంటాను, అందుకని అదే విషయం చెప్తున్నాను. కొంతమంది అంటే మీరు ఏ సరుకు వేస్తున్నారు, ఫ్యాన్సీ ఏ సరుకు వేస్తున్నారంటే ఫ్యాన్సీ సరుకు వేస్తారు. ఫ్యాన్సీ సరుకు ఏంటంటే కొంతమంది వేయగలుగుతారు, కొంతమంది వేయలేరు. ఏంటంటే కొంతమందికి చూచాయిగా చేస్తారు పని, కొంతమంది ఫ్యాన్సీ దగ్గర వచ్చేప్పటికి కంగారు పడతాను. కొన్ని రకాలు వెళ్తాయి, కొన్ని రకాలు వెళ్ళకోకుండా ఏంటంటే బండి మీద ఆగిపోతాయి, ఇబ్బంది పడతారు అప్పుడు. ఫ్రెండ్స్ ఇదిగో ఫ్యాన్సీ ఎరడంలో కూడా మనకు కొంచెం అనుభవం ఉండాలండి. అనుభవం లేకోకుండా మటుకి అవ్వదు. ఫ్యాన్సీ కొంచెం రిస్క్, కానీ మనకి ప్రాఫిట్ కూడా అలాగే ఉంటాయి. ఫాస్ట్ మూమెంట్ ఎందుకంటే లేడీస్ ఐటమ్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఉంటాయి. ఇందులో బటర్ఫ్లై మీ అందరికీ తెలిసిందే, ఓకేనా? ఇది మామూలుగా చైనా క్లిప్ అంటారు అందరూ, చూడండి, ఓకేనా? ఓకే, అయ్యో ఓకేనండి, చైనా క్లిప్ అంటారు. ఇది కూడా ఫాస్ట్ మూమెంటే. నా దగ్గర అయిపోయినాయి, పూర్తిగా అయిపోయినాయి, వాస్తవంగా లేవు. ఇది మామూలుగా మీ అందరికీ తెలిసిందే, గాడి పిన్ బద్ద పిన్ అంటాం మేము, ఇది అందరికీ తెలిసినయే. ఫ్రెండ్స్ ఇప్పుడు మన దగ్గర ఉన్న సరుకుతో ఈ కొంచెం మొత్తం కలిపి ఒక రేట్లో తెచ్చుకున్నాను నేను. అంతా హోల్సేలర్ అండి, నేను హోల్సేల్లో తెచ్చుకున్నా. రేపు రిటైల్గా మొత్తం మళ్ళీ బండి మీదకి వెళ్ళి చదిరేసుకోవాలి. రేపు వర్షం రాకపోతే మళ్ళీ ఆదివారం కాబట్టి రేపు వెళ్ళి వర్క్ చేసుకొని నా పని చేసేసుకొని నేను ఎంత అమ్మాను ఏంటి అనేది రేపు వర్షం రాకపోతే చెప్తా. ఎందుకంటే ఈ సరుకు వేసాను, నా దగ్గర ఆల్రెడీ ఫుల్ సరుకు ఉంటుంది. అయినా సరే రేపు ఒకవేళ ఎండ వస్తే, వాన రాకపోతే ఎండ వస్తే మాత్రం కంపల్సరీ నేను మీకు ఎంత అమ్మాను ఏంటి అనేది కూడా మీకు చెప్తున్నాను. ఇప్పటికి ఈ సరుకు వేసాను చూసుకున్నారుగా, ఎంత ఈ సరుకు వేసానండి. బ్రష్లు, బట్టల బ్రష్లతో సహా వేసుకున్నాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ బట్టల బ్రష్లు ఉన్నాయి. అయినా సరే రేపు ఆదివారం కాబట్టి కొంచెం స్పీడ్గా ఉంటుంది కాబట్టి అనేసి నేను బట్టల బ్రష్లు కూడా వేసానండి. ఒకటి వ్యాపారం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం హోల్సేల్లో తెచ్చుకున్న మనకి రేట్లు ఎంత పడినాయి అనేది హోల్సేల్గా మనం తెలుసుకోగలగాలి. ముందు హోల్సేల్గా తెలుసుకొని దాన్ని రిటైల్గా అమ్మగలిగితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొంతమంది ఏంటంటే బేరాలు ఆడి అట్లా రేట్లు తగ్గించేసి ఇచ్చేసుకుంటా ఉంటారు, దానివల్ల వాళ్ళకి నష్టం వస్తుంది. నేను ఈరోజు బేరం చేసేసాను, నాకు డబ్బులు వచ్చేసి అనుకుంటారు. అట్టా కాదు, ప్రాఫిట్ వచ్చిందా లేదా మాత్రం ఎప్పుడు చూసుకోగలగాలి. వ్యాపారం చేయడం అంటే వ్యాపారం చేయడం కాదు, మనకు ప్రాఫిట్ వస్తుందా లేదా నేను అది చూసుకోవాలి. నేను ఎంత అమ్మా, నేను 2000 అమ్మా, 3000 అమ్మా, 1000 అమ్మా, 1500 అంటే అది కాదు, నువ్వు ఎంత అమ్మానో కాదు, ఎంత ప్రాఫిట్ తీసావు అనేదే కావాలి ముఖ్యం. అది వ్యాపారం. నేను అమ్మకాలతో ఎప్పుడు లెక్కలేసుకోబాకండి. అమ్మకాలతో లెక్కలేసుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఎక్కువ అమ్ముతారు, కొంతమంది తక్కువ అమ్ముతారు. కొంతమంది ఏంటంటే రేట్లు తెలియక వాళ్ళు ఇష్టానుసారంగా అమ్మారనుకో, ఇబ్బంది ఏముంది, ఎవరు ఇబ్బంది పడతారు? మనం పెట్టుబడి పెట్టుకొని ఎంత సామాన్లు తెచ్చుకొని ఎంత చేసుకుని ఎంత తిరిగి ఇంత చేస్తే అసలు ప్రాఫిట్ లేకపోతే ఎట్టగండి. అంటే కొంతమంది తక్కువ ప్రాఫిట్ వస్తుంది, కొంతమందికి పర్వాలా అన్నట్టుగా అమ్ముతారు. నేను మటుకు ప్రాఫిట్లోనే ఉంటాను ఎప్పుడు, నేను ప్రాఫిట్లో తెస్తాను. ఫస్ట్ అయితే బాగా నష్టపోయా, అంటే నాకు తెలియదు కాబట్టి నష్టపోయా.
ఇప్పుడు నాకు తెలుసు కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఏ ఐటమ్ ఎంత పడిద్ది ఏంటి నేను ఎక్కడ క్షుణ్ణంగా నాకు తెలిసిపోతాయి. ఐటమ్ ఎంత, ఈ ఐటమ్ ఎంత, అది అన్ని కనుక్కుంటా నేను. అడిగి ఆ రేటు తెలిసినా కూడా అడుగుతా, ఎందుకంటే ఒకసారి మారుతా ఉంటాయి రేట్లు. కాబట్టి అడిగి కనుక్కొని మనం హోల్సేల్లో ఎంత తెచ్చుకున్నాం ఏంటో చూసుకొని అప్పుడు మనం దాన్ని రిటైల్గా అమ్మడానికి చూసుకోవాలి. మనం ఎంత అమ్మాలి ఏంటి, మన పీసులు అన్ని కరెక్ట్గానే వచ్చినాయి, డజన్లు అన్ని కరెక్ట్గా ఉన్నాయి, ఏదైనా డబ్బా ఏమైనా మిస్ అయిందా, డబ్బా పగిలిపోయిందా, ఇవన్నీ మనం చెక్ చేసుకోగలగాలి. చేసుకొని మనం ప్రాఫిట్లు తీసుకోగలిగితేనే ప్రాఫిట్ వస్తుంది ఎప్పుడైనా సరే, గుర్తుంచుకోండి. ఎందుకంటే అందరికీ తెలుసు వ్యాపారం చేస్తారు, చేయరని నేను అంటలా. ఇక్కడ ఏంటంటే మీరు వ్యాపారం ఎంత చేసినా మాకు ఎంత సంపాదించుకున్నాం, మీరు ప్రాఫిట్లో ఉన్నారా లేదా మాత్రం చెక్ చేసుకోండి ఒకసారి. మీరు వేసే సామాన్లలో మీకు ప్రాఫిట్ ఉందా లేదా అది మాత్రమే ముఖ్యం. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ రోజుకి ఇదే వీడియో. ఏంటంటే రేపు నేను వీటిని ఆదివారం కాబట్టి వెళ్ళి నేను వర్క్ చేసుకుంటా, నా పని నేను చేసుకుని, నా బేరం నేను చేసేసుకుని మళ్ళీ మధ్యాహ్నం తిరిగి 11, 12 ఆ టైంకల్లా వచ్చేస్తాను. ఏంటంటే వర్షం రాకపోతే, ఒకవేళ వర్షం వచ్చిందనుకో చేసేదేం లేదు, ఇది మళ్ళీ పోస్ట్ పోన్ అయిద్ది. ఈ వర్షం లేని రోజు వెళ్ళి అమ్మకాలు జరిపి నేను ఎంత అమ్మాను ఈ సరుకు మీద మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఎంతవరకు ఈ వీడియో నచ్చితే కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని మన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి నేను ముందుంచి నడుపుతారని మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నెక్స్ట్ మంచి ఇలాంటి వీడియోతోనే మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ Venkatarao, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching, thank you. మంచి కామెంట్ ఇస్తారని చెప్పి నేను అనుకుంటున్నా. Thank you.